Hello everyone, welcome to PR3 News YouTube channel. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశం పైన 25% సుంకాలను విధించినటువంటి సంగతి అందరు కూడా తెలిసిందే. అయితే సుంకాలతో పాటుగా మనం రష్యాతోటి వ్యాపార లావాదేవీలు మనకు ఉన్నాయి కాబట్టి మన పైన ఎక్స్ట్రాగా పెనాల్టీలను కూడా విధించారు ట్రంప్. ముఖ్యంగా మనం రష్యా నుండి ఆయుధాలను దిగుమతి చేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఇంధనాన్ని కూడా మనం అక్కడ నుండి దిగుమతి చేసుకుంటాం. అయితే రష్యా పైన ఉండేటటువంటి కోపాన్ని భారతదేశం పైన కూడా తీసేటటువంటి ప్రయత్నాన్ని చేశాడు ట్రంప్. కూడా భారత్ మాకు మిత్రదేశం అని చెప్పుకునేటటువంటి ట్రంప్ ఈరోజు భారత్ పైన నేరుగా తన యొక్క కోపాన్ని వెళ్ళగక్కుతున్నాడు అనడంలో మాత్రం ఎటువంటి సందేహం అయితే లేదు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కరోనా లాంటి మహమ్మారి విజృంభిస్తున్నటువంటి టైంలో కూడా భారతదేశం అమెరికాకి చేయూతను అందించింది. మన దేశం నుండి అక్కడికి ఎన్నో రకాలైనటువంటి మందులు, ఔషధాలను మోడీ గారు అమెరికాకి పంపించడం జరిగింది. అయితే చాలా కాలంగా మిత్రదేశాలు ఉన్నటువంటి అమెరికా, ఇండియా మధ్యన ఇప్పుడు ఏం జరుగుతుంది? అయితే దేశంలో ఈ విషయం అన్నది చాలా పెద్ద చర్చాంశనీయమైనటువంటి సంగతి ఇది. ఎందుకంటే ప్రతిపక్షాలన్నీ కూడా దుమ్మెత్తి పోస్తూ ఉన్నాయి ఈరోజు. మరి మన విదేశాంగ విధానం ఎటు పోతుంది అంటే, విదేశాంగ విధానం కరెక్ట్ లేకపోవడం వల్ల కూడా ఇటువంటి చర్యలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ విదేశాంగ విధానం గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, పాకిస్తాన్ పైన 19% సుంకాలను విధించారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. అయితే ఇది గతంలో 29% ఉండే, అయితే 29% నుండి 19%కి సుంకాలను తగ్గించారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే పాకిస్తాన్ చాలా కాలంగా తమ భూభాగంలో చమురు నిక్షేపాలు, ఇంధన నిక్షేపాలు ఉన్నాయని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతా ఉంది. అయితే ఆ ఇంధన నిక్షేపాలను కూడా బయటికి తీయడంలో ట్రంప్ సహకారాన్ని అందిస్తామని చెప్పేసి పాకిస్తాన్కి చెప్పడం అయితే జరిగింది. అయితే ట్రంప్ పాకిస్తాన్కి దగ్గర అవుతా ఉన్నారు. మనకు శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్కి ట్రంప్ దగ్గర అవుతా ఉన్నారు. అయితే ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ గెలవటానికి భారతదేశంలో చాలామంది ట్రంప్ గెలవాలని చెప్పేసి పూజలు చేశారు. ట్రంప్ భారత్కి నేస్తమని చెప్పేసి మనం అందరం కూడా భావించాం. అదేవిధంగా ట్రంప్ నిర్వహించేటటువంటి సభల్లో మన దేశ ప్రధాని గారు, మన ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు కూడా అక్కడికి వెళ్ళి ప్రచారాన్ని కూడా చేశారు. ఆల్మోస్ట్ ఏంటిదంటే ట్రంప్ గెలవాలని చెప్పేసి కోరుకున్నారు చాలామంది మన దేశంలో మన నేతలు కూడా. అయితే మరి ఆయన గెలిచిన తర్వాత మాత్రం భారత వ్యతిరేక కార్యకలాపాలని ట్రంప్ నిర్వహిస్తున్నాడు అనడంలో మాత్రం ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా రష్యాకి ఇండియాకి కొన్ని సత్సంబంధాలు అనేవి చాలా రోజులుగా ఉన్నాయి. మనం అక్కడ నుండి ఆయుధాల దిగుమతి కానీ, చమురు దేశం ఒక స్వాతంత్ర దేశం. మనం ఏ దేశంతోనైనా సరే మనం వ్యాపార సంబంధాలను కొనసాగించుకునేటటువంటి హక్కు అనేది మన దేశంకు ఉంది. ట్రంప్ ఎవడు మనకు చెప్పడానికి? నువ్వు రష్యాతోటి వ్యాపారం చేయకు, రష్యా నుండి నువ్వు ఇంధనాలని నువ్వు దిగుమతి చేసుకోకు, నువ్వు దిగుమతి చేసుకుంటే ఇండియా పైన మేము పెనాల్టీలు వేస్తాం, సుంకాలని పెంచుతామని చెప్పేసి మనకు వార్నింగ్ ఇవ్వడానికి ట్రంప్ గాడు అసలు ఎవరు? మొత్తానికి ఏంటిదంటే మన విదేశాంగ విధానం కానీ, అంటే ట్రంప్కి మనకి ఎక్కడ చెడింది, అంటే ఎక్కడ చెడింది అని చెప్పేసి అతిపెద్ద డౌట్ అయితే వస్తూ ఉంది. ఇక్కడ ఒక విషయం మనం చెప్పాలి, ఈ సుంకాల మోత అనేది not only Bharat, భారత్తో పాటుగా ఒక్కో దేశానికి ఒక్కో విధంగా ఈ సుంకాలను ఈ ట్రంప్ విధిస్తూ ఉన్నాడు. బ్రిటన్కి 15%, ఐరోపా దేశాలకు 0 నుండి 15% వరకు, పాకిస్తాన్కి చెప్పాను కదా 29% ఉండేటటువంటి సుంకాల్ని 19%కి తగ్గించి పాకిస్తాన్కి డెవలప్ కావడానికి కూడా సహాయ సహకారాలని అందిస్తానని చెప్పి చెప్తా ఉన్నాడు ఈ ట్రంప్. భారత్కు 25%, అదేవిధంగా జపాన్కి 15%, మయన్మార్కి 40%, వియత్నాంకి 90%, అదేవిధంగా ఇరాన్కి 35% సుంకాలు అనేవి విధిస్తూ ఉన్నాడు ట్రంప్. అయితే మొత్తానికి ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక చర్చ జరుగుతుంది, ట్రంప్కి ఏమైనా దిమాక్ ఏమైనా పాగలైపోయిందా అనేటటువంటి చర్చ కూడా జరుగుతూ ఉంది. ఎవరైతే తను గెలవాలని చెప్పేసి కోరుకున్నారో, ఎవరైతే ట్రంప్ మా మిత్రుడు అని చెప్పేసి ఏ దేశం అయితే భావించిందో అదే దేశాన్ని ఈరోజు వెన్నుపోటు పొడిచాడు ట్రంప్ అనడంలో మాత్రం ఎటువంటి సందేహం అయితే లేదు. ముఖ్యంగా కేంద్రంలోని పెద్దలు దీనికి కొంతవరకు సమాధానం అయితే చెప్పాలి. అంటే ఎందుకు ఈ గ్యాప్ అన్నది ఎందుకు వచ్చింది, అమెరికాకి ఇండియాకి గ్యాప్ అన్నది ఎందుకు వచ్చింది అంటే న్యాచురల్గా అన్ని దేశాలకు సుంకాలను పెంచాడు కాబట్టి పెంచాడా? సరే, మరి అన్ని దేశాలకు సుంకాలను పెంచాడు కాబట్టి పెంచాడు అని అనుకుందాం. మరి పాకిస్తాన్కి సుంకాలను ఎందుకు తగ్గించాడు? పాకిస్తాన్లో ఇంధన నిల్వలను డెవలప్ చేయడానికి, అభివృద్ధి పరచడానికి సహాయ సహకారాలని అందిస్తామని చెప్పేసి ట్రంప్ అసలు ఎందుకు చెప్తున్నాడు? ట్రంప్ భారతదేశం పైన ఎందుకు ఈ విధంగా వ్యతిరేకమైనటువంటి కుట్రలు ఎందుకు పన్నుతా ఉన్నాడో తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మన జాతీయ నేతలు, ముఖ్యంగా కేంద్ర పెద్దలు కూడా దీనిపైన స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా అమెరికాతోటి జాగ్రత్తగా అడుగులు వేయాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది.